మారే దేవాని సన్నిధిలో నేను ప్రార్థించగా, దేవాని సన్నిధిలో నేను ప్రార్థించగా, కలయే నిజమాయే నీ సన్నిధిలో నిలువగా, కలయే నిజమాయే నీ సన్నిధిలో నిలువగా.
ఆయన ప్రజలు కలిసి ఆయన ఆరాధించడానికి ఏర్పాటు చేసిన ఈ నూతన మందిరమును తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్ముని యొక్కయు నామమున ప్రతిష్ఠించుచున్నాము. దేవుని స్థలమును దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక.
నిదయనొందిన నా వారి విడుదల కనులారనే చూడగా, నీదయనొందిన నా వారి విడుదల కనులారనే చూడగా, హర్షించనయ్యా నా అంతరంగము, హర్షించనయ్యా నా అంతరంగము, ఆనందింతును అభిషక్తుడా నీలో, ఆనందింతును అభిషక్తుడా నీలో.
ఈ నూతన మందిర ప్రతిష్ఠ సందర్భంగా మీ అందరికీ స్థానిక సంఘ కాపరి దైవజనులు, అలాగే మా పెళ్ళూరు కాపరి అందరికీ కూడా నేను ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను రాత్రి ఇంచుమించు 7 గంటలకు బయలుదేరి ఇప్పటి వరకు ప్రయాణం చేస్తూనే ఉన్నాను. ఇంతవరకు నేను టిఫిన్ కూడా చేయలేదు. వచ్చి డైరెక్ట్గా స్నానం చేసి మీతో కలిసి మీటింగ్ ఆతృతగా ఎదురు చూస్తున్నాను. మీతో సమయం గడపడానికి వచ్చాను. దేవుడిచ్చినటువంటి శ్రేష్టమైన సమయాన్ని బట్టి ప్రభు నామాన్ని మనం రెండు చేతులెత్తి ప్రభువుకు మహిమ చెల్లించుదాం. మందిరము అనేక మంది సకల జనులకు ప్రార్థనా మందిరంగాను, సమస్యల్లో ఉన్నవారు, ఇబ్బందులు కొలిమిలో నలిగిపోతున్నవారు సేద తీర్చబడి స్థలంగాను, రోగులు స్వస్థపరచబడి స్థలంగాను, పాపులు పశ్చాత్తాపపడి స్థలంగాను, అన్యులు రక్షణ పొంది ఆరాధించు దేవుని ఆరాధనా స్థలంగా, దేవుని మందిరంగాను ఈ స్థలాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. అయ్యా, ఈ అన్నింటి ప్రత్యేకంగా
కడు దరిద్రుడనై కడలి అంచున.